హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా నిన్నైతే సండే ఏం స్పెషల్ చేయలేదు కదా, నాకే కొంచెం బాధ అనిపించింది. అది కాకపోయినా పాపం పిల్లలు చాలా కష్టపడ్డారు నిన్న. ఇంకా పైకి కిందకి తిరగడం, ఆ ట్యాంక్ నిండిందా లేదా చూడడం, వాల్ కట్టేయమంటే కట్టడం, కట్టేసి రావడం, మళ్ళీ ఇప్పమంటే ఇప్పడం, ఇవన్నీ వాళ్ళైతే చాలాసార్లు తిరిగారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు వాళ్ళకి ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అయితే ఇంక అన్నీ రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఎప్పుడు సండే చికెన్ తెచ్చినా నేను కొంచెం చికెన్ పక్కన పెడతాను అనమాట. ఆ మరుసటి రోజు ఏదో ఒకటి చేస్తాను, చికెన్ నూడిల్స్ అని అలా ఏదో ఒకటి చేస్తాను అనమాట. అలాగా కొంచెం చికెన్ పక్కన పెట్టాను కదా, ఇప్పుడు ఆ చికెన్ అయితే ఇంకా కొంచెం ఉన్నది. ఆ చికెన్లో వచ్చేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసి ఇంకా నిమ్మరసం కూడా వేసేసి అంతా కలిపేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా వంట అయితే చాలా లేట్గా మొదలుపెట్టానమాట. ఎందుకో స్లోగా చేశాను ఈరోజు. నాకే అనిపించింది ఏంటి ఈరోజు ఇంత స్లోగా చేశాను అనిపించింది. అంతే, ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బిర్యానీ కోసం అయితే ఇంకా ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ అయితే కడిగేసి నానబెట్టేసుకున్నాను. పక్కన ఒక గంట ముందే నానబెట్టేసాను. వైట్ రైస్ కూడా వండేసి పెట్టేసుకున్నాను. ఇంకా కుక్కర్లో వండేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిపాయ అన్నీ ఇంకా ఫ్రైడ్ ఆనియన్ కోసం అని చెప్పేసి కొంచెం ఉల్లిపాయ అయితే ఇంకా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుందామని అయితే ఫ్రై చేస్తాను అనమాట నేను. ఇంకా ఉల్లిపాయ ఇంకా ఇవన్నీ ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అలా అయితే ఇంకా పని ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఇవి మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. చూసారు, ఇలా కలర్ వచ్చేసింది బాగా. ఇంకా కొంచెం తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం ఉల్లిపాయ అయితే అలా ఉంచేసాను, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇందులోనే ఇంకా ఈ చికెన్ ఫ్రై చేసేస్తాను అనమాట. ఇంకా ఇది బోన్లెస్ చికెన్ పక్కన పెట్టుకున్నాను నిన్న నేను. ఇంక ఇదైతే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మనం ఈ ఫ్రై పీస్ బిర్యానీ ఏంటంటే మనం మళ్ళీ ఇంకో దాంట్లో ఫ్రై చేసి ఇందులో వేసి అందులో వేసి ఇంక అన్నీ చేయక్కర్లేదు. ఇలా సింపుల్గా ఇలాగే ఒక్క గిన్నెలోనే మొత్తం అంతా మనం చేసేయచ్చమాట ప్రాసెస్ అంతా. ఇంక ఇది వచ్చేసి ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సేపు అది అన్నీ కలిపేసి పక్కన పెట్టాం కనుక భలే చికెన్ అయితే సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇంక ఇది బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా పడుతుంది, మనం పక్కన పెట్టేసాం కదా. ఎందుకో పిల్లలకి బిర్యానీ అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే నిన్న నేను వేరే స్పెషల్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు కదా. ఇంక ఈరోజు చేద్దామంటే ఇంకా ఈరోజు కూడా చేయలేదు, ఇంకొక రోజు పెట్టుకుందాం అని చెప్పేసి ఇంక ఇలాగైతే బిర్యానీ అయితే చేసేస్తాను అనమాట నేను.
ఇది ఫ్రై అయ్యేలోగా నేనేమో పక్కనైతే ఇంకా చేపలు అయితే కట్ చేస్తున్నాను. మొన్న చేపలు తీసుకున్నాను కదా, తనైతే చేపలు చేసింది కానీ ముక్కలు కట్ చేయలేదు. ఎందుకంటే నేను అలాగే ఫ్రై చేస్తాను, అలాగే ఉంచేయని చెప్పాను కదా, అన్నీ అలానే ఉంచేసింది. కాకపోతే రెండు మాత్రమే ఫ్రై చేశాను కదా, ఇంకో రెండు చేపలు అయితే కట్ చేసి అవి క్లీన్ చేస్తాను ఓ పక్కన. ఇంక ఇక్కడైతే ఫ్రై అయిపోయింది. ఇంక ఇవన్నీ ఇంకా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇంకా నేను ఎంత చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని ఇంకా మనం బిర్యానీ తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇంక మళ్ళీ వేరే వేరే దాంట్లో ఏమీ పెట్టనవసరం లేదు, అందులోనే పెట్టేస్తే ఏంటంటే చక్కగా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంక పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే పొడవుగా కట్ చేసుకుని అయితే అది కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను అనమాట. అవి ముందు వేసి తర్వాత ఉల్లిపాయ వేసినా పర్వాలేదు, ఉల్లిపాయ వేసిన తర్వాత మసాలా అంతా వేసినా పర్వాలేదు, ఏదైనా ఒకటే. ఇప్పుడు అందులో వచ్చి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. మనం అందులోనే చికెన్ అది ఫ్రై చేసాం కనుక అందులో ఆ ఆయిల్లోనే మనం బిర్యానీ వండితే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో కూడా వేసాం కదా, ఇందులో కూడా కొంచెం అందులో కొంచెం వేసుకున్నాం కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, కొంచెం వచ్చేసి ఇంకా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అందులోనే ఒక 4-5 టేబుల్ స్పూన్లు వచ్చేసి పెరుగు కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చక్కగా బిర్యానీ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కొలత నీళ్ళు మనం దేంతో అయితే తీసుకున్నామో దాంతో 1.5 అయితే మనం కొలత నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదే గిన్నెలో చూసారా, అంతా ఒక గిన్నెలోనే అంతా చేసేస్తున్నాను. ఇంకా వేరే వేరే ఏమీ మనం చేయనవసరం లేదు, ఇందులోనే ఫ్రై చేసి ఇందులోనే బిర్యానీ వండేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలైతే కంగారు పెట్టి మా అమ్మాయి అయితే ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అంటుంది. నేనైతే నాకు కోపం వస్తుందన్నమాట, ఇంకా నువ్వు వచ్చి చెయ్యి తొందరగా అనేసి అంటున్నాను మా అమ్మాయిని, నువ్వు రా అయితే చెయ్యి తొందరగా అనేసి అంటున్నాను. నేనే లేట్గా మొదలుపెట్టానులేండి ఈరోజు, 12 అయిపోయింది మొదలుపెట్టినప్పటికీ. అదిగో మా అమ్మాయి వస్తుంది, నువ్వు వచ్చి చెయ్యి వంట అంటున్నాను నేను. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం నిమ్మరసం అయితే వేసేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకుంటే ఏంటంటే బిర్యానీ రైస్ పొడి పొడిగా బాగా వస్తుంది. ఇంకా చూస్తారా అక్కడ చేప ముక్కలు పక్కన క్లీన్ చేస్తున్నాను, కట్ చేస్తున్నాను, మళ్ళీ చెయ్యి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తున్నాను, మళ్ళీ ఇవన్నీ చేస్తున్నాను. అలా అయిపోయింది ఈరోజు వచ్చేసి కొంచెం కంగారు కంగారుగా అనిపించింది. టైం అయిపోయింది, 1 గంట దగ్గరగా అయిపోయింది అన్నమాట టైం వచ్చేసి. అంటే అన్నీ అయ్యేటప్పటికి 1 గంట అయిపోయింది. ఇంకా బిర్యానీ అన్నప్పటికీ ఎవరికన్నా కొంచెం ముందే ఆకలేసి వస్తుంది కదా, అది మాట ఇంట్లో హడావిడి.
ఇక్కడ చూసారా, రైస్ కొంచెం మనకి ఎప్పుడైనా బిర్యానీ వండినప్పుడు ఇలాగ కొంచెం ఏంటంటే ఎక్కువైపోతుంది కదా. ఎక్కువ అంటే ఏంటంటే కొలతకి మించి అయిపోయి వాటర్ అంతా కొంచెం ఎక్కువైపోయింది చూసారా. ఈవేళ నాకు అదే జరిగింది. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఆ వాటర్ పక్కకు తీసేసుకోవాలి. మనం ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇంకా మొత్తం అన్నీ వేసేసిన తర్వాత మనం దమ్ చేసేస్తాం కదా, దమ్ చేసినప్పుడు ఆ నీళ్ళు పైన వేసుకోవాలన్నమాట. అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే నేను పక్క తీసి పెట్టేసాను, ఎందుకంటే ఇది ఫుల్ అయిపోయింది బాగా. ఇంకా వాటర్ అంతా ఒలిగేటట్టుగా అనిపించింది నాకు, అందుకని నేను కొంచెం తీసేసాను. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోద్ది, మనకి ఏం కంగారు పడక్కర్లేదు. ఎక్కువ అయిపోయింది ఎలాగా అని అనకుండా కొంచెం వాటర్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కన పెట్టుకుంటే తర్వాత వేద్దాము. ఇప్పుడు ఇక్కడైతే మొత్తం అంతా కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు దానిపైన వచ్చేసి ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇప్పుడు దానిపైన ఇంక ఈ ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకొని మనం ఇక్కడ చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా పైన వేసేసుకోవాలి. ఇంక మొత్తం అంతా అలా సర్దేయాలి చక్కగా. కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఆ వాటర్ ఇంక తర్వాత పైన అయితే వేసేస్తే సరిపోతుంది. ఇంకా ఫ్రైడ్ ఆనియన్ కొంచెం పైన కూడా వేసేసుకుని ఇంకా కొత్తిమీర పుదీనా కూడా పైన వేసేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేసామంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నాకు తర్వాత గుర్తొచ్చింది అన్నమాట జీడిపప్పు వేయలేదని చెప్పేసి ఇంకా మళ్ళీ మూత తీసి ఇంకా జీడిపప్పు కూడా వేసేసాను. ఒక్క 10 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి అలా దమ్ చేసేస్తే చక్కగా అయిపోతుంది. నేను ఆ వాటర్ కూడా పైన అంతా వేసేసాను. ఇంకా కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా అదైతే పక్కన పెట్టేసాను. ఇంకా వేడిగా ఉన్నప్పుడు మనం అది కలపకూడదు కదా. ఇప్పుడు వచ్చేసి ఇది చేపల కూర కోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని అందులో పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. చందువా చేప అయితే వండుతున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసుకుని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఈ మూడు వేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. చేపల కూరకి ఎప్పుడు ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుందండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో సాల్ట్ కొంచెం పసుపు వేసేసుకోవాలి, తొందరగా వేగిపోతుంది. ఇంకా ఉల్లిపాయ వాసన అనేది రాదు, పచ్చి వాసన వస్తుంది కదా, అది కూడా రాదు. ఇలా ఉప్పు పసుపు వేసి బాగా వేయించేస్తే ఇప్పుడు అందులో వచ్చి జీలకర్ర ధనియాలు గసగసాల పౌడర్ అయితే వేసుకోవాలి. చాలామంది గరం మసాలా వేస్తారండి. నేను చేపల కూరలో అసలు గరం మసాలా అనేది వెయ్యను. ఇగురు కూరలో అయితే వేసుకోవచ్చు కానీ ఇంక అసలు నేను వెయ్యనమాట. మరి మీరు వేస్తే వేసుకోండి, అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకి ఉంటుంది కదా. ఇప్పుడు అందులో వచ్చి కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. వేసుకుని చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి.
ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా, అందుకని చెప్తున్నాను. మీకు గరం మసాలా ఇష్టమైతే అది కూడా వేసుకోండి. అంటే నేను చేసే పద్ధతి అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకుని అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేస్తే చక్కగా కలుస్తుంది. ఇంక ఈ టైంలో ఉప్పు అలాంటివి ఏమైనా ఉంటే చూసేసుకుని ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అది చక్కగా గ్రేవీ మరుగుతున్న టైంలో కొంచెం మన చేప ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. లేదు ముందుగా చేప ముక్కలు ఉప్పు కారంలో చక్కగా ఫ్రై చేసి ఆ తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఒకటే, అంటే ఒకేలా చేయను నేను, ఒకసారి అలా చేస్తాను, ఒకసారి అలా చేస్తాను. ఇంక ఇది ఒకసారి పచ్చిగా ఉన్నప్పుడే ఒక గరిటెతో కలిపేసామంటే అంతా బాగా కలుస్తుంది. అంటే అది ఉడికిన తర్వాత మనం గరిటె పెట్టకూడదు కనుక, చేపల కూర గురించి మీకు తెలుసు కదా, చేపల కూర ఎప్పుడు కూడా గరిటె పెట్టకుండా అదే డేక్షా పట్టుకుని రౌండ్గా తిప్పాలి కదా అది. ఇంకా అందరికీ చెప్తున్నాను 5 నిమిషాల్లో అయిపోతుంది, 5 నిమిషాల్లో అయిపోతుంది అని చెప్పి. ఓ పక్కనేమో వీడియో తీయాలి, ఒక పక్కన వంట చెయ్యాలి, ఒక పక్కన పిల్లలకి సమాధానం చెప్పాలి. ఇలా ఉంటుందండి మా కష్టాలు అసలు. ఇంకైతే చేపల కూర అయిపోవచ్చింది. ఇంకా కొత్తిమీర అయితే ఇంకా వేసేసాను. ఇక్కడ మా వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చి చేపల పులుసు, అక్కడ వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ, ఇక్కడ వైట్ రైస్ అండి, ఇంకా పెరుగు చట్నీ. ఇంకేమీ చేయలేదు, ఎందుకంటే వాళ్ళందరూ కంగారు పెట్టేస్తున్నారు కదా, అక్కడ ఒక పని తప్పింది అన్నమాట నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అందరికైతే ఇంకా అన్నీ వడ్డించేస్తున్నాను. ఈయనైతే బిర్యానీ తినరు, వద్దన్నారు, అందుకని చెప్పి వైట్ రైస్ మాట, చేపల పులుసు. ఇదిగో ఇంకా పిల్లలకైతే ఒక్కొక్కరికి వేసి ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా మా అబ్బాయి ఆ పక్క నుంచి వీడియో తీస్తున్నాడు కనుక ఏదో రివర్స్లో పడినట్టు అనిపించింది నాకు. బిర్యానీ కూడా చాలా సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఉండండి టేస్ట్ చూసి చెప్పేస్తాను మీకు ఎలా ఉందో ఏంటన్నది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదని. చాలా సూపర్గా ఉందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.